రైతు సోదర సోదరీమణులందరికీ నమస్కారం అండి. ఈ రోజు మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు అండి, శనివారం రోజు. ఈ రోజు మనం పల్నాడు జిల్లా గురజాల మండలం జంగమహేశ్వరపురం గ్రామంలో ఉన్నామండి. ఈ రోజు మెలీనా సీడ్స్ వారి సౌందర్య వన్ వన్ సెవెన్ తేజ రకం ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఈ రోజు దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది రైతులు కూడా మనకి ఫీల్డ్ చూడటానికి రైతులు కూడా వచ్చారండి. మనకి Gurazala Melyna seeds authorised dealer గారు చలవాది శ్రీనివాసరావు గారు ఉన్నారు. అలాగనే మన రైతు కూడా అందుబాటులో ఉన్నారు. ముందు రైతుతో మాట్లాడిన తర్వాత మన డీలర్ గారితో మాట్లాడదామండి. నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే, నా పేరు యెనుముల శివారెడ్డి.
యెనుముల శివారెడ్డి.
శివారెడ్డి.
మీరు ఈ విత్తనం ఎక్కడ తెచ్చారు?
ఈ గురజాల పద్మా సీడ్స్ సీన సీనన్ దగ్గర తెచ్చా.
పద్మజ సీడ్స్ గురజాలలో. మీరు మొక్క ఎప్పుడు అన్న నాటింది?
అక్టోబర్ ఆరో తారీఖు.
మీరు సొంతంగా నాటారా లేకపోతే మీరు నర్సరీలో ఏమన్నా పెంచారా?
మామూలుగా నార్మల్ నేల మీద పెంచా.
నేల మీద పెంచుకున్నారు. మీకు మొలక శాతం ఎలా వచ్చిందన్న?
పర్లా, మొలక శాతం బాగా వచ్చింది.
బాగా వచ్చింది. మీరు ఎన్నో తారీఖు మొక్క నాటింది?
ఆరో తారీఖు, అక్టోబర్ ఆరు.
అక్టోబర్ ఆరు, అంటే బాగా లేటుగా నాటారు.
లేటుగా అంటే కాలువలు రావనే ఉద్దేశంతో లేటుగా పోసాము. లేటుగా పోసి కాలువలు వస్తుందని ఇంక నాటేసాము.
మీరు ఇప్పుడు ఫస్ట్ అక్టోబర్ ఆరు నుంచి ఇప్పటిదాకా మొక్క ఎదుగుదల అనేది ఎలా ఉందన్న?
బాగుంది అసలు ఎదుగుదల కానీ మామూలుగా వేరే విత్తనాన్ని దీన్ని కంపేర్ చేసుకుంటే ముడత అనేది పెద్దగా రాలా. రెండు రోజులు లేట్ అయినా కానీ ముందు అంత భయపడాల్సిన ఇదేం లేదు. నార్మల్గా అది పెరుగుకుంటూ వస్తూనే ఉందన్నమాట కాపు గ్రోత్ కానీ ఏదైనా సరే.
మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
ఈ విత్తనం మొత్తం నాలుగు ఎకరాలు ఇది.
నాలుగు ఎకరాలు వేశారు. నాలుగు ఎకరాలు మెలీనా సీడ్స్ వారి సౌందర్య వన్ వన్ సెవెన్ వేశారండి. అక్టోబర్ ఆరో తారీఖు మొక్క నాటారు. మీరు ఈ వెరైటీ ఎలా తెలుసు అన్న మీకు?
లాస్ట్ ఇయర్ ఇనుపరాజపల్లిలో మన బంధువులు వేశారు. వాళ్ళు చెప్పారు ముప్పై ఐదు క్వింటాల లెక్క వచ్చింది వేయొచ్చని. తర్వాత నేను పైడిపాటులో కాయలు కొన్నా, ఇవే కాయలు కొన్ని కాయలు చూసినప్పుడు బాగున్నాయి. అదే వాళ్ళు కూడా చెప్పారు బాగున్నాయి, మాకు కూడా ముప్పై క్వింటాలు వచ్చినాయి. సరే నేను వెళ్ళి సొంతగా అడిగా, నాకు వన్ వన్ సెవెనే కావాలని. అప్పుడు చాలా వెరైటీలు ఉన్నా కానీ ఇది విత్తనం కావాలని తీసుకొచ్చేసా.
ఓకే, నాలుగు ఎకరాలు ఈ వెరైటీ వేశారు. మీరు మందు కట్టలు ఎన్ని పెట్టారు?
ఎకరానికి పదిహేను,
ఎకరానికి పదిహేను కట్టల చొప్పున పెట్టారు. అచ్చు ఎంత పెట్టారన్న?
ముప్పై ఎనిమిది
ముప్పై ఎనిమిది అచ్చు. ఈ అచ్చు సరిపోద్దా?
ఇంకా ఉండాలి ఉండాలి. మొక్క కూడా కొంచెం దగ్గర నాటాము, కొంచెం దూరం ఇస్తే బాగుండేది.
నలభై పెట్టాలి.
ఇంకొంచెమే
కనీసం పన్నెండు అంగ- పన్నెండు అంగుళాలు ఉండాలి. పద్దెనిమిది కాకపోయినా పన్నెండు పన్నెండు అంగుళాలు ఉండి నలభై వచ్చి పెడితే బాగుంటుంది.
అవును, కొంచెం దూరం పెడితే బాగుండేది మొక్క, బాగా ఇంకా బుట్టకట్టి ఇంకా బాగా కాసేది.
బాగా కాస్తుంది. మీరు ముందుకి ఇంకేమన్నా పెంచుతారా అన్న?
కంపల్సరిగా ముందుకు ఒక ఐదు ఆరు ఎకరాలు చేస్తా.
సౌందర్య వన్ వన్ సెవెన్ వేస్తారు. ఈ సంవత్సరం నాలుగు ఎకరాలు వేశారు ముందుకు.
నేను ఏట పది పది ఎకరాలు వేస్తా, ఇప్పుడు పది ఎకరాలు వేసా. అంటే ఆరుమూరు కొంచెం ఇది కొంచెం వేసా.
ఓకే, మిగతా తేజాలు ఏమన్నా వేసారా?
ఎస్ఎస్ వేసా.
తేజాలతో పోల్చుకుంటే పర్వాలేదా మంది?
పర్వాలేదు, తేజ మీకు ఉన్నట్లో పర్వాలేదు నాకు. ఈ సంవత్సరం కానీ ఇంతకుముందు వన్ వన్ సిక్స్ వేసా, వన్ వన్ సిక్స్ కూడా పాతికి వచ్చింది ఫస్ట్ సంవత్సరం.
బాగుంది.
ఇప్పుడు వన్ వన్ సెవెన్.
ఇప్పుడున్న కాపు మనోళ్ళు ఇప్పుడు రైతులు కూడా చాలా మంది వచ్చి చూశారు కదా, ఎంత కాసిందని మీతో చెప్పారు?
నా అనుభవం అయితే ముప్పై ఐదు అనుకుంటున్నాను.
ముప్పై క్వింటాలు అయితే. అక్టోబర్ ఆరు మొక్క నాటారు. ఈ రోజు మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు అండి. ఈ రోజు చూద్దామన్నా కానీ మనకు బొబ్బరి కానీ నల్లి కానీ ఏం లేదండి. తోట కూడా చూడండి రైతు సోదరులందరూ కూడా. ఇప్పుడు మనం మన Gurazala Melyna seeds authorised dealer గారు చలవాది శ్రీనివాసరావు గారితో మాట్లాడదామండి. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరు షాప్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అయిందన్న?
పదిహేను సంవత్సరాలు,
మన సీడు డిస్ట్రిబ్యూషన్ తీసుకొని ఐదో సంవత్సరం.
ఐదో సంవత్సరం.
మీకు ఏమన్నా మన ఈ కంప్లైంట్స్ కానీ ఏమన్నా?
అసలు అలాంటి ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా సింగిల్ కంప్లైంట్ మొలక శాతం కానీ, లేదంటే జిఓటి ప్రాబ్లం కానీ, కాపు కాయలేదని కానీ ఎక్కడ ఎటువంటి కంప్లైంట్ లేదు. పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీలు కూడా క్వాలిటీ మెయింటైన్ చేయలేని కంపెనీలు చాలా ఉన్నాయి. మంది Bengaluru బేస్డ్ కంపెనీ అయినా కానీ ఒక క్యూఆర్ కోడ్ కానీ ఆ ప్యాకెట్లో ఎన్ని విత్తనాలు ఉండేది మొత్తం మీరు క్యూఆర్ స్కాన్ చేస్తే ఫస్ట్ టైం మీ కంపెనీ చూస్తాం అనమాట. ఎంతవరకు అయితే ఏ కంపెనీ ఎంఎన్సీ పెద్ద పెద్ద కంపెనీ కానీ కానీ రకరకాల కంపెనీలు ఉన్నా కానీ వాళ్ళు కూడా ప్యాకెట్లు వాళ్ళు కౌంట్ చేసి పదిహేను వందలు రెండు వేలు అంటారు కానీ స్కాన్లో స్కాన్ చేసి ఇన్ని విత్తనాలు అని చెప్పి ఏ కంపెనీ కూడా అనలేదు ఇంతవరకు. ఫస్ట్ టైం మీరు బాగా చేశారు. క్వాలిటీ పరంగా కానీ జెన్యుటీ కానీ ప్యూరిటీ కానీ అంతా ఎక్సలెంట్గా ఉంది. రైతులందరూ ఒకసారి వేస్తే రెండోసారి కంపెనీని మళ్ళీ రిపీట్గా అడుగుతుంటారు.
మీరు ఈ రోజు మార్చి ఒకటి అన్న, ఈ వెరైటీ అనేది ఎలా ఉందన్న?
నేను చూడలేదు, శివారెడ్డి అన్న ఫోన్ చేసి ఒకసారి చేనుకు వచ్చి అయ్యా అన్నాడు. ఎందుకు రమ్మన్నాడు అని చెప్పి వచ్చి చూస్తే నేనే బిత్తరపోయా. అప్పటికే అంత బాగా కాసింది. అప్పుడు పదిహేను రోజులు అయింది. పాపం అప్పటికే పదిహేను రోజుల క్రితమే చెప్పాడు. అయినా కానీ నాకు కుదరక ఫీల్డ్స్ పెట్టుకుంటూ కుదరక ఆ రోజు వచ్చి చూశాను, బాగుంది. ఆ రోజు సెలెక్ట్ చేయడం జరిగింది వెరైటీ. అంత లేటుగా సోయింగ్ చేసినా కానీ ముందు వేసిన వాళ్ళతో కూడా ఎలా అయితే కాపిచ్చారో అంత లేటుగా ఒక నెల లేటుగా వేసినా కానీ అంత కాపు కాపీ ముప్పై ముప్పై పైన కానీ ముప్పై లోపు అయితే కాదు వెరైటీ ఇది. ముప్పై పైన అయింది,
ఓకే, లేటుగా మనకి షోయింగ్ జరిగినా కానీ ముప్పై క్వింటాలు అనేది
ముప్పై గంటలు పక్కా అయింది, దాంట్లో కేజీ కూడా తగ్గదు. కింద కాయ సైజు ఎలా ఉందో పైన కూడా అదే సైజు, దగ్గర దగ్గర ఆరు అంగుళాల దాకా అదే సైజు ఉంది. జంట కాపు ఉంది బాగా. దానివల్ల ఏంటంటే కోత కూలీలు కోయటం ఈజీగా ఉంటుంది. మిగతా రకాలు పదిహేను పదహారు మంది పెట్టేది పది పన్నెండు మంది పడతారు. అట్లా నలుగురు ఐదుగురు కూలీలు కూడా తేడా వస్తుంది అనమాట. బాగా జంట కాపు అది, కోత కూలీలు తగ్గిద్ది.
మన కోత కూలి కూడా బాగా కలిసి.
కలర్ బాగుంది.
పట్టుకున్నారు సార్.
ముందు కాయ కూడా కొన్ని వంకర్లు వస్తాయి బాగా. దీంట్లో ఒక్క ఒక్క కాయ కూడా వంకర లేదు. స్ట్రైట్ నుంచోవడం వల్ల ఏంటంటే రేపు మార్కెట్లో కూడా మంచి డీలక్స్ రేట్ పడిద్ది అనమాట. కలర్ వాల్యూ బాగుంది.
మీరు రైతు సోదరులకి ఏమన్నా చెప్పాలన్నా సలహా ఏమన్నా ఇచ్చే?
రైతులకి ఇలాంటి మేలైన రకాలు వేసుకోమని మా షాప్ కాడికి వచ్చి ఏదేదో యూట్యూబ్లో యూట్యూబ్లో ఎవరో చెప్పిన వేయమన్నా కానీ మేము ఇయ్యం అట్లా. ఇదిగో పలానా పలానా వేసుకోమని చెప్పి మంచి మంచి ఐదారు కంపెనీలు పెట్టుకుని ఐదారు కంపెనీలు ఇస్తాం. కానీ ఎవడెవడో ఏదేదో యూట్యూబ్లో పెట్టి చెప్పే మాత్రం మేమైతే ఇయ్యం. మా కాడ కొనపోయిన ఇబ్బంది లేదు, మేమైతే ఇయ్యం అమ్ముతామని చెప్పి చెబుతాం అనమాట. రేపు ఎన్ని ప్రాబ్లమ్స్ మాట్లాడబడి చేస్తాం.
మంచి, అవును, మన గుడ్ will కూడా బాధ్యగా అన్న. అది రైతు సోదరులందరూ కూడా ఒకసారి చూడండి, మెలీనా సీడ్స్ వారి సౌందర్య వన్ వన్ సెవెన్ అండి. కింద ఏ సైజు ఉందో చివరి దాకా కూడా అదే సైజు ఉంటుందండి, రంగు మారదు. మీరు ఒక కోత కొయ్యండి, రెండు కోతలు కొయ్యండి, మూడు కోతలు కొయ్యండి, మనకి ఫస్ట్ ఏ సైజు ఉందో చివరి దాకా కూడా అదే సైజు ఉంటుంది. మార్కెట్లో కూడా మనకి మంచి డీలక్స్ రేటు, ఎండుకాయ అనేది మంచి డీలక్స్ రేటు జెండా పాట పడిద్దండి. మనకి గింజ శాతం కూడా మినిమం ఎనభై నుంచి నూట పది గింజలు కూడా ఉన్నాయి. మంది ప్రతి ప్యాకెట్ కూడా చూడండి, Melina seeds private limited own R and D company అండి, Bengaluru. ముప్పై మూడు సంవత్సరాలు ప్రొడక్షన్లో అనుభవం ఉన్నది. Are and D company ఆడామగా crossing చేసి రీసెర్చ్ చేసి డెవలప్మెంట్ చేసి ప్రొడక్షన్ ఇచ్చే కంపెనీ అండి. ప్రతి ప్యాకెట్ కూడా ఇలా are and D ఉంటుంది. బ్యాక్ సైడ్ కనుక చూసుకుంటే క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ కనుక మనం స్కాన్ చేసుకుంటే స్మార్ట్ మొబైల్ ద్వారా మొలక శాతం ఎంత అనేది తెలుసుకోవచ్చు. వంద విత్తనాలలో తొంభై పైనే మొలుస్తుంది. అలాగనే ఈ పది గ్రాముల ప్యాకెట్లో ఎన్ని విత్తనాలు ఉన్నాయి అనేది కూడా తెలుసుకోవచ్చు. విత్తనాలు ఎన్ని ఉన్నాయో తెలుసుకోవటం వల్ల మనం ఒక ప్యాకెట్ అదనంగా ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసుకోవచ్చు. దానితో పాటు జెనెటిక్ ప్యూరిటీ, స్వచ్ఛత నాణ్యత తెలుసుకోవచ్చు. వందకి తొంభై తొమ్మిది పైనే స్వచ్ఛత నాణ్యత ఉంటుంది. స్వచ్ఛత నాణ్యత అంటే వంద మొక్కల్లో తొంభై తొమ్మిది పైన మొక్కలు ఒకేలాగా యూనిఫామ్ లాగా సేమ్ ఒకేలాగా ఉంటుందండి. మీరు మెలీనా సీడ్స్ కంపెనీ ఈ చుట్టుపక్కల గ్రామాల వారు ఎవరైనా ఈరోజు మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు జంగమేశ్వరం గ్రామంలో ఫీల్డ్ పెట్టడం జరిగింది, యెనుముల శివారెడ్డి గారి పొలంలో. మీరు ఈరోజు మిస్ అయిన రైతులు ఎవరైనా ఉన్నా కానీ మీరు వచ్చి చూడొచ్చండి ఎప్పుడైనా కానీ. మనకి ఈ సీడ్ వరకు వచ్చేసరికి Gurajala Melina seeds authorised dealer గారు చలవాది శ్రీనివాసరావు గారి దగ్గర దొరుకుతాయండి. పద్మజా సీడ్స్ అండి, పద్మజా సీడ్స్ చలవాది శ్రీనివాసరావు గారి దగ్గర దొరుకుతాయి మనకి మెలీనా సీడ్స్ ఆథరైజ్డ్ డీలర్ గారు. మీరు ఆథరైజ్డ్ డీలర్ దగ్గరే తీసుకోండి విత్తనాలు. మీరు ఎక్కడ మీరు ఆథరైజ్డ్ డీలర్ గారి దగ్గర తీసుకుంటే మనకి వెంటనే ఏదైనా కంప్లైంట్స్ మనకి వచ్చినా కానీ వెంటనే మనకి డీలర్ గారు మనకి కంపెనీకి ఇన్ఫార్మ్ చేస్తారు. అలాగనే మీకు రావటానికి కూడా వెంటనే వచ్చి దానికి ఏంటి ప్రాబ్లం ఏంటిది అనేది కూడా చూడటానికి ఆస్కారం ఉంటుంది. మనకి ఈ గురజాల మండలం ప్రజలు అందరూ కూడా గమనించండి. రైతు సోదరులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మిరపతోట వేసే పొలంలో ముఖ్యంగా దుక్కిలో పశువుల ఎరువు కానీ జీవాల ఎరువు కానీ తోలించుకోండి. మందు కట్టలు సాధ్యమైనంత వరకు చాలా తక్కువ పెట్టుకోండి, పది కట్టలు లేదా పదిహేను. మేమైతే పది కట్టలే చెబుతాం. మన కంపెనీ వచ్చేసరికి Melina seeds private limited, Bengaluru company, own R and D company. R and D company అంటే ఆడామగ క్రాసింగ్ చేసి రీసెర్చ్ చేసి డెవలప్మెంట్ చేసి ప్రొడక్షన్ ఇచ్చే కంపెనీ అన్నారు. మీరు అసలు are and D company ఏంది, ప్యాకింగ్ కంపెనీ ఏంది తెలుసుకోండి. ప్యాకింగ్ కంపెనీ ఏం చేస్తారు, Bengaluru వెళ్తారు, ఒక ఆర్గనైజర్ దగ్గర ఒక వెయ్యి కేజీలో రెండు వేల కేజీలో తీసుకొని వచ్చి ఇక్కడ లోకల్లో వినుకొండలోనో ఖమ్మంలోనో గుంటూరులోనో లోకల్లో ప్యాకింగ్ చేస్తారు. దానికి అడ్రస్ చూసినా కానీ వెనకలేదు వాళ్ళకి, ఖమ్మమా వినుకొండ లేదు మన చెర్లగూడిపాడు అనేది మొత్తం ఉంటుంది. మంది అలా కాదు, ప్రతి ప్యాకెట్ కూడా చూసుకుంటే ఇదిగో ఆర్ఎండి బ్యాక్ సైడ్ కనుక చూసుకుంటే ఈ క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ కనుక మీరు ప్యాకెట్ తీసుకునేటప్పుడు కనుక స్కాన్ చేసుకుంటే మనకి ఈ ప్యాకెట్ అసలు డూప్లికేటా ఒరిజినల్ అని తెలుసుకోవచ్చు. ఈ వెరైటీ వచ్చేసరికి మనది first Jamuna one one six తేజ, దాని తర్వాత ఇప్పుడు సౌందర్య వన్ వన్ సెవెన్ ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా సీతా నూట డెబ్బై ఏడు కూడా వచ్చింది మనకు. బట్టూరుపల్లిలో కూడా ఇక్కడ చుట్టుపక్కల కూడా వేశారు. మీరు మెయిన్గా చేయాల్సింది, మేమైతే ఎకరానికి పదివేలు పదకొండు వేలు మొక్కలే చెబుతున్నాం. ముప్పై ఆరు వచ్చు, రెండు పక్కల ముప్పై ఆరు తోలి మధ్యలో మొక్క వేస్తే మొక్కకి మొక్కకి పద్దెనిమిది అంగుళాలు చెట్టు అనేది బాగా బుట్టలాగా వచ్చి స్టెప్పులు వైజ్గా నాలుగున్నర నుంచి ఐదు అడుగులు పెరిగింది. కాపు అనేది బాగా చిక్కదానం ఉంటుంది. అదే కనుక మనం జానకి బెత్తకి పద్దెనిమిది వేలు ఇరవై వేలు మొక్కలు వేసినాం అనుకో, చిక్కదానం పోయి ఎడకాపు అయింది. జానకి బెత్తకి గాలి ఆడదు, చిక్కదానం పోయి ఎడకాపు అయితే తాలుగా అయ్యే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మనకు పైరు అనేది పలసంగా ఉంటుంది. ఫస్ట్ మనం ఎడమేస్తే పైరు ఎదిగే కొద్దీ దాని రిజల్ట్ ఉంటుంది. వద్దు నేను ముప్పై ఆరు చేసుకుంటా, సరే ముప్పై వేసుకో, లేదు ఇరవై వేలు మొక్కలు వేస్తా, వేసుకో ఇరవై వేలు మొక్కలు. మీరు ఏ ఏ ఒక రెండు ఎకరాలు వేసారు, గట్టంపటి అటు కానీ ఇటు కానీ ఒక పదిసార్లు మూరెడం పెట్టి చూడండి. పదే పదిసార్లు ఏమో మనోడు చెప్పిండి ఏంది అసలు చూద్దామని మీ ఇష్టం వచ్చిన వెరైటీ వేసుకోండి. లేదు మందే వేస్తారు, ఒక్క అర ఎకరం వేసుకోండి. మీరు వేసే ఎకరంలో ఒక ఎకరం అర ఎకరం వేసుకోండి చూడండి. కింద మీరు పదిసార్లు వేస్తారు అటు కానీ ఇటు కానీ ఒక పదిసార్లు వేసుకుంటే మోరెడం పెడితే కాపు అనేది మీకే అర్థమైపోతుంది. మీరు వేసే మిరపతోటకి నాలుగు పక్కల గెట్లంపడు కూడా జొన్న కానీ మొక్కజొన్న కానీ వేసుకోండి. జొన్న వేసుకోవటం వల్ల మనకి పెట్టుబడి ఎక్కువేం కాదుగా, అది ఇంట్లో గేదెలకో దేనికో గట్రా ఉపయోగపడుద్ది. జొన్న వేసుకోవటం వల్ల మనం జొన్న వేసిన నాలుగు పక్కల గెట్లంపటి మనకు దోమ కానీ నల్లి కానీ ముందు జొన్న మీద పడింది, మిరప మొక్క మీద అంత ప్రభావం చూపెట్టదు. అందుకని మనం ఎటు కూడా స్ప్రేయింగ్ మందులు కొట్టడం ఆపం కదా, దానివల్ల మనకనేది దిగుబడి బాగా పెరిగింది. మీరు ఒక కోత కోయండి, రెండు కోతలు కోయండి, మూడు కోతలు కోయండి, ఫస్ట్ ఏ సైజు ఉందో చివరి దాకా కూడా అదే సైజు ఉంటుందన్న. మనకి ఇక్కడికి వచ్చేసరికి పద్మజ సీడ్స్ గురజాల సీనన్న దగ్గర దొరుకుతాయి. మీరు అక్కడ అక్కడే విత్తనాలు తీసుకోండి, ఎందుకంటే మాకు డిస్ట్రిబ్యూషన్ ఆయన తీసుకున్నారు. ఆయన కాడ మీరు విత్తనాలు తీసుకున్నారు అనుకోండి, రేపు ఏదైనా కంప్లైంట్ వచ్చినా కానీ వెంటనే మేము రిసీవ్ చేసుకుంటాం. మీరు ఎక్కడో ఎల్లై పొల్లై కాడ తీసుకుంటారు, వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ చేయరు, వాళ్ళ కాడ డిస్ట్రిబ్యూషన్ లేదుగా. ఓకే, thank you అన్న.
హలో, మా తేలకోట గ్రామం, ముప్పై నుంచి ముప్పై ఐదు గంటలు.
ఇంట్లో వేసినాం, ఇంకా తోటకే నీళ్ళు పెట్టాలి.
నా పేరు చుక్కబడి జానయ్య. బాగానే ఉంది కాపు.
ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటారు?
ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా. వెరైటీ బాగానే ఉంది, పొడుగు ఉంది, జంపు ఉంది, డొల్ల ఉంది, వేసుకోదగిన ఇత్తనమే అదే.
పొయ్యిలా పొయ్యేది కాదు అది చేను మరి చెట్టును ఇది అది నాటు పోయేది కాదు. ఇంకో పదిహేను రోజులు
అంటే ఈరోజు మనం తారీఖు చూసుకుంటే మార్చి ఒకటి, శివరాత్రి కూడా వెళ్ళింది. మనం చూద్దామంటే బొబ్బరి కానీ నల్లి కానీ ఏమన్నా మీకు?
ఒక రకంగా కాసింది.
అట్లా వేసుకోదగిన వెరైటీ.
మీరు ఏమన్నా ముందుకేమన్నా వేస్తారండి?
వేద్దాం అనుకుంటున్నాం, ఒక నాలుగు ఎకరాలు ఫీల్డ్ చూసిన కాడి నుంచి వేయాలనిపిస్తుంది.
పెట్టుబడి కూడా చాలా తక్కువ అండి. మనకి ఒక పదిహేను కట్టల లోపే పెట్టింది. అక్టోబర్ పదో నెలలో వేసింది.
పదో నెలలో
పదో నెలలో అచ్చు కూడా మనకి ముప్పై ఎనిమిది అచ్చు పెట్టింది. మీరు ఎన్నో ఫీల్డ్స్ చూసుంటారు కదా, వాటి మీద పర్వాలేదంటారా?
వీటి మీద బెటర్, చూసిన వాటిలలో మీద కూడా.
సదా రైతు సేవలో మెలీనా సీడ్స్.